హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithraganvi creations. ఈరోజైతే ఒక రెసిపీ అయితే మీకు చూపిస్తాను. అదేనండి గులాబీ పువ్వులు. మా సైడ్ అయితే వీటిని చల్లగుత్తులు అంటారు. చూస్తున్నారు కదండి, ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మైదాపిండి తీసుకోవాలండి. మైదాపిండి ఎంతైతే తీసుకుంటున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. అలాగే కొద్దిగా బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వరిపిండి కూడా వేసుకోవాలండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. ఇందులో బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలండి. కలిపి దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలపాలండి. తక్కువ పిండి అయితే సింపుల్గా కలిపేయచ్చండి. అంటే కొంచెం పిండి ఎక్కువగా తీసుకున్నాం, అందుకే కొద్దిగా టైం పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలపాలి. కలిపిన దాన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి ఉంచాలండి. అలా ఉంచడం వల్ల పిండి బాగా నానుతుంది. నానడం వల్ల ఈ చల్లగుత్తులు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దానిలో ఈ చల్లగుత్తులు వేసి స్టిక్స్ ఉంటాయి కదండి, అవి వాటిని నూనెలో ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఈ పువ్వులు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో ఫుల్గా ముంచకుండా సగానికి పైగా ఈ స్టిక్లను ముంచి ఆయిల్లో పెట్టాలి. చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి ఒక ఫస్ట్ పెట్టినప్పుడు అయితే ఒక 1 మినిట్ అలా ఉంచేయాలండి. వెంటనే తీసేస్తే రావు.
ఈ విధంగా ఆయిల్లో పెట్టి అట్ల పుల్ల ఉంటుంది కానీ దాంతో ఈ విధంగా తీయాలండి. అంతేనండి, ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. పిండి అంతా ఇదే విధంగా ఈ గులాబీ పువ్వులను అయితే వేసుకోవాలి. చాలా క్రంచీగా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. మా సైడ్ వీటిని చల్లగుత్తులు అంటారు. అలాగే వేరే వేరే చోట్ల అయితే వీటిని గులాబీ పువ్వులు అని చాలా రకాల పేర్లతో అయితే పిలుస్తారు. అంతేనండి, ఇవి గట్టిగా అస్సలు ఉండవు, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, గట్టిగా అస్సలు ఉండవండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అంతేనండి. Thank you for watching. Please do subscribe.